వామ్మో, ఏంట్రా ఇలా కూర్చున్నారు? జరగండి, మొత్తం ఎట్లా వెళ్తాం? వెదర్ మీద ఉన్నాయన్న. ప్లేస్ చూడండి ఎలా ఉంది మొత్తం. వామ్మో స్కిడ్ అవుతుంది. ఎట్లుందో
చాలా డేంజర్గా.
మామూలు లేదురా నాయన. Good morning from Belum caves. ఏరా అన్నీ నేను తీసుకున్నాకనే గుర్తొస్తాయారా? ఏదో ఇంటర్వ్యూ అయిపోయేటప్పుడే గెలుకుతారా నేను. ఇప్పుడు ఏడుకోతున్నాం రా అందరం.
అండర్ గ్రౌండ్ ఏదో ఉందన్నావు కదా బ్రో, మరి అది Belum caves
అదే బ్రో బెలూన్ కేవ్స్కి వచ్చినాం కదా, so చూపిద్దాం మన ఫన్తో మన ప్రేక్షకులని.
చూపి బ్రో, చూద్దాం. నువ్వు చూసి చూపిస్తా ఎట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది.
మీరందరూ ఫస్ట్ టైం కదా?
అవును, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా.
నేను థర్డ్ టైం కదా నేను వచ్చి విజిట్ చేయడం. ఇది కొన్ని పనులు నేను చేసిన మీతో కూడా చేపియాలని అనుకుంటా, అది మీకు అర్థం కాదు. చలో, ఇది ఎంట్రన్స్ టికెట్ కూడా ఉంటుంది. ఉద్దరుగా అయితే లోపల కొనియారు ఎవరిని, ఎందుకంటే మెయింటెనెన్స్ అది తప్పదు. దీని కింద మొత్తం అవే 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 గుహలు రా, గుహలు అంటున్నా. మళ్ళీ ఏ పడితే అవే అనుకున్నారు కొడుకులారా. ఈ మధ్య Instagram వచ్చినప్పుడు ఏవేవో అనుకుంటున్నారు, డబల్ మీనింగ్. నార్మల్గా మాట్లాడితే కూడా రా నేను ఏవేమో అనుకుంటున్నారు. ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోరి. అండ్ ఈ Belum Caves ట్రిప్ని అయితే నాకు పర్ఫెక్ట్ ప్లానర్స్ ట్రావెల్ కంపెనీ వారు అయితే స్పాన్సర్ చేశారు. సో మీరు కూడా రావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, ప్యాకేజ్ బుక్ చేసుకోండి, వచ్చేసేయండి. సరేనా?
టైమింగ్ కూడా చూద్దాం.
చూడరా ఇన్ని ఇన్ని పైసలు ఇస్తున్నాం రా భయ్, కింద మాత్రం ఏమైనా మ్యాటర్ లేకుంటే మా వాళ్ళు నన్ను సావ కొడతారా బాబు. ఫ్రెండ్స్ టికెట్ అయితే తీసుకున్నాం, మన తోన 350 రూపాయలు అయితే స్వాహా చేశారు. సో 350 రూపాయలు తగ్గట్టుగా ఇప్పుడు కంటెంట్ రావాలి, లేదంటే ఏదో ఒకటి చేయాలి. ఎక్కడున్నారు మా వాళ్ళు? అరే బాబు రండ్రా. చలో రైట్, 5 మెంబర్స్. సో వీళ్ళకి నేను ఈరోజు గైడ్గా అయితే ఉండబోతున్నా. మీరు నలుగురే ఉన్నారా, నేను ఎక్కడ ఉన్నారా? ఇదవా నన్ను చూపావారా? సో ఈరోజు Belum Caves గైడ్ వెంట తీసుకోవాలి అంటే నన్నే. సో ఫ్రెండ్స్ చూసారా, ఇదన్నమాట సంగతి. లోపలికి మనం వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి Belum Caves లోపలికి. పెట్టుకోవాలి మామ, నెత్తులు ఉండడానికి హెల్మెట్లు అవసరం, నెత్తులు లేడానికి అవసరం లేదా. ఫ్రెండ్స్ మీ అందరికి ఒక మాట చెప్తా, Belum కేవ్స్కి వచ్చినప్పుడు భూమి లోపలికే రండి, భూమి పైకి పోకండి, సరేనా? రండిరా. సజ్జుబాయ్ బోల్తే సజ్జుబాయ్. చలో చూసారా లోపల గుహలు ఎలా ఉన్నాయో? పైన చూడు ఎంత ప్లేన్ ఉంది, ఇక్కడ చూడు కింద కూడా ఎట్లుంది. అదిగో ఫ్రెండ్స్ నా రాజ్యంలోకి వచ్చేసాను రా బాబయ్య. ఎందుకు భయపడతారు చెప్పు, నేను ఉన్నా కదా మీకు. ఎందుకు భయం ఎందుకు అవుతుంది చెప్పు, ఎందుకు భయం అవుతుంది
భయం అనేది ఏం లేదు, కానీ
మరి చెప్పరా మామ.
కొంచెం భయంగా ఉంది.
అరే మనం కనపడతలేం రా, అందుకే నేను ఒకటి తెచ్చిన ఒక వెపన్.
ఎవరు కనిపిస్తలేరు తెలుసా చాలా.
భయపడ్డారా? బెదిరుకుంటారు మేము, మరీ అంత డేంజర్గా వస్తే ఎట్లారా. ఇక్కడ మొత్తం వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ సైడ్ నుండి నడుచుకుంటూ వెళ్దాం పదండి. చూసారా? అరే ఇక్కడ ఏదో మెరుస్తుంది. వావ్,
చాలా భయంగా ఉంది,
ఎందుకంత భయపడుతున్నావు?
చాలా మబ్బులు కూడి ఉన్నాయి.
అయ్యో ఎలా మరి? చాలా మూవీస్ షూటింగ్ జరిగాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్కమింగ్ సజ్జత్ హీరోగా నటించబోతున్న మూవీ షూటింగ్ లొకేషన్ కూడా ఇది ఒకటి ఉంది. ఎప్పుడు రా నీ మూవీ రిలీజ్ అయ్యేది?
టైం పడుతుంది,
టైం పడుతుంది.
1 ఇయర్ టైం పడుతుంది.
ఉన్న పిన్గలన్నీ లేవాలి అప్పుడు.
1 ఇయర్ టైం పడుతుంది.
భూమి అంతమయ్యేటప్పుడు వస్తాయి సినిమాలు. అరే పైన నీ హైట్ తగులుతుందేమోరా.
తగులుతలే మామ,
ఏ పోరగా
హైట్కి మన హైట్కి ఏం తగులుతలే.
ఎందుకురా? నా నెత్తి వదులుతుంది, ఖచ్చితంగా వదులుతుంది వారికి. చాలా జాగ్రత్తగా రండి.
తలకాయ తీసేది
తలకంటే తీసేసి రారా. ఏ
మళ్ళీ పోయేటప్పుడు బయట పెట్టుకుందాం. జిందగీ
మస్తు ఖుషిలో ఉన్నాడు. కింద జారివాడు ఎవరే. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. అది one of most secret danger place, but అది మా ఇద్దరికి మాత్రమే తెలుసు.
తెలుసు మీరు.
సో వెళ్దాం పదండి.
వావ్,
అవు
పదండి చూడండి ఈ ప్లేస్ ఎలా ఉందో ఒక్కసారి మీరే చూడండి, మీ కళ్ళతోనే చూడండి.
పారా, నువ్వు అవతల ఫస్ట్.
నాకు చాలా భయంగా ఉంది వెళ్ళాలంటే.
अरे भाई कैसा है, अंदर जाने का ही नहीं है रे भाई,
ఏ స పక్కలే బే.
अंदर जाने को है रे।
ఉంది ఉంది లోపలికి పోవడానికి ఉంది.
అదే రండి రా రండి,
రండి రా రండి, లోపలికి రండి.
ఇదిరా Belum Caves అంటే.
వద్దురా,
దొంగలు కూర్చొని పడుతున్నాయిరా.
ఆవరి
పట్టుకోండి రా. ఒకరొకరు పోతారు, మీరు ఒకరొకరు వెళ్తాం కదా, మీరు వీడియో తీయండి రా భయ్.
అరే
చూడండి డేంజర్ గా ఉంది, చాలా డేంజర్.
వచ్చేసాం ఫ్రెండ్స్, మేము ఫైనల్గా వచ్చేసాం, ఒక సీక్రెట్ రూమ్కి వచ్చేసాం.
వచ్చేసాం బ్రో, వచ్చేసాం ఫ్రెండ్స్, సీక్రెట్ రూమ్ కి వచ్చేసాం. ఒకసారి మీరు రూమ్ అంతా చూడండి.
ఏ ఈడేం చేస్తున్నారు? ఆక్సిజన్ ఫ్రెండ్స్, ఇక్కడ ఆక్సిజన్ అందరా పైకి వెళ్ళి కిందికి పంపిస్తున్నారు. అరే ఫోటోలు పక్కనట్రా, ఫస్ట్ ప్లేస్ని ఎక్స్పీరియన్స్ అవ్వరా, అసలు ఎట్లున్నాయి చూడరా ప్లేసెస్.
ఫోటోలు లేరా.
బాబా ఆగాయా హమారా బాబా. వచ్చేసాం రా బుల్లోడా, వచ్చేసాం, ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఈ కొడుకులు గబ్బిలాలు ఉన్నాయని చెప్పి అరుచుకుంటూ పోతున్నారు.
గబ్బిలాలు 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 ఉన్నాయి, భయంగా ఉంది.
గబ్బిలాలే గబ్బిలాలు. అరే అమ్మడు సప్పుడు పోతుంటే వేరేలా సౌండ్ వస్తుందిరా. అబే సరిపోయారు అందరికందరు. ఏమో చూడాలి, చచ్చిపోతున్నాం రా బాబు. పల్లమర్రి రాజుగారండి, ఎక్కడికి వచ్చామండి మేము?
చాలా భయం అవుతుందండి.
మా వాళ్ళకి భయం అయితే ఏమైతుందో తెలుసా అండి?
చెమటలు వస్తున్నాయండి, చెమటలు చాలా
మామూలుగా లేదండి బాబు, తడిచిపోతున్నామండి చెమటలకి. ఈ cave చూస్తుంటే నాకు ఏ సినిమా గుర్తొస్తుందంటే అది బాయ్స్ మొత్తం ఒక కేవ్లోకి ఇరుక్కుంటారు చూడు, అది కాదు థాయిలాండ్లో.
మంజుమల్ బాయ్సా?
ఆ సినిమా పేరు మీకు గుర్తొస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకు కూడా గుర్తు రావట్లేదు. బట్ ఆ cave మొత్తం ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఆ స్లాంగ్ స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలండి?
నెమ్మదిగా ముందుకెళ్ళాలి,
ఇక్కడ చాలా డేంజర్ గా ఉంది,
మరి డేంజర్గానే ఉంటుంది.
కొంచెం జాగ్రత్త చూసుకొని వెళ్ళండి అందరూ.
అలాగేనండి బాబు. ఖచ్చితంగా లోపలికి పోవాలి మామ, రిస్క్ తీసుకుని అయినా సరే.
నేను ఇటు నుంచి
మట్టుందా?
పదండి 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 పదండి, మూవ్ ఫార్వర్డ్.
లేడీస్
ప్లేస్ చూడండి ఎలా ఉంది, మొత్తం నానింది. వామ్మో స్కిడ్ అవుతుంది, ముసలోళ్ళలాగా అవుతున్నాం. ఇలా పట్టుకొని ఒక్కొక్క స్టెప్ దిగుతూ. అరే వెయిట్ రే మాము, దేఖ్ కైసా హై నిచ్చే బుడ్డే కైసా. అరే కొడుకులు భయమే అరుస్తున్నారు కదా ఇదంతా.
చెమటలు వస్తున్నాయి బ్రో, చాలా జాగ్రత్త, జారిపోతున్నాయి కాలు.
सुनो, मैं डिस्कवरी में बात करता है. ఇప్పుడు మేము ఇక్కడ ఎటు దారి లేదు,
ఇప్పుడు ఎలా వెళ్ళాలో మాకు దారి అర్థం కావడం లేదు.
ఏం
ఇక్కడైతే
ఇక్కడైతే పెద్ద గుహ ఉంది,
అక్కడ జారి పడుతున్నాము.
అక్కడ ఇద్దరు జారి కింద పడడం జరిగింది. మేము వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం.
ఏం తెలవక తెలియక
ఇప్పుడు మనకి ఎటు తెలవక ఎటు రూట్ మేము కొత్త
ఎటు వెళ్ళాలి?
కెమెరా బంద్ వారే, కెమెరా బంద్.
రూట్ ఎత్తుకోవాలని ఇక్కడ
పైన చూడండి మొత్తం వాటరే, ఇదంతా water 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 guys, water చూడండి ఎలా ఉంది డ్రాప్స్.
మట్టి బండ కాదు, మట్టి కాదు అది.
ఇది ఈ డ్రాప్. అరే ఏముందిరో ఇడ.
వైట్ పత్థర్ కదా అందరిది.
ఇలా చూడు ఎలా ఉంది ఇక్కడ, మట్టి మట్టి రా మట్టి
మన్సూర్
ఎస్ మామ అదే చెప్తున్నారా.
మట్టి మట్టి.
पैसा जमा करा.
బేతంచెర్ల.
చలో
जिंदगी सफर बोले तो क्या ही समझे थे, बहुत बड़ा लंबा सफर हो रहा हम लोगों तो आज. दयाला
బ్లూటూత్ స్పీకర్ ఇస్తున్నచ్చా
మనం
మామాస్? ఏంట్రా మీరంతా ఏంట్రా నాకు?
ఓ my God, ఏంది బ్రో ఇలా ఉంది బ్రో.
అరే ఇది కొంచెం క్లీన్గా ఉందిరా ఆయన, బెటర్ కాస్త.
ఇక్కడ వాటర్ వచ్చింది అది మళ్ళీ క్లీన్ అని అనుకున్నాం, మళ్ళీ వాటర్ చెమట చెమట కారిపోతుంది.
ఆడొచ్చింది వచ్చి దీన్ని అమ్మ ఇప్పుడు కదా అనుకుంటే చూసిన చెమటకి ఆగమవుతున్నాం అంతా.
మొత్తం అరే మొత్తం ఇక్కడ ముందర మొత్తం చీకటే ఉందిరా, లైట్ వేయాలి తప్పదు మామా. ఇలాంటి ఇరుకు ఇరుకు అయిన ప్లేస్లలో వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూస్తున్నారా ఎలా ఉందో?
स्टोरी के पूरे सेंड करके रख लूँ अभी।
అరే నయ్యా రే నెట్వర్క్ నీ
ऊपर क्या बात है जाते
లేదురా మామాదా చెప్తా. మంజుమ్మల్ బాయ్స్ లాగా అయింది మన కథ. ఎలాంటి సందులల్లా తిరుగుతున్నామో తెలుసా? ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తా ఉండాలి.
Oh my God!
Oh my God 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 God, ఎక్కడ ఉందిరా రూటు? సారీ ఇక్కడే ఉంది. Let's go man.
బాబు అందరికి
అరే పైన చూసారా ఫ్రెండ్స్, కింద అయితే మొత్తం బురదనే ఉందిరా మొత్తం. వామ్మో వీడిని అడిగేందిరా ఇంతవరం దిగింది.
ఎవడో రా వాళ్ళు స్టాప్ చేసిన.
ఓ మొత్తం వామ్మో మామూలుగా లేదురా మామ. పైననేమో ఇలా ఉంది, కిందనేమో ఇలా ఉంది.
వర్షం నీళ్ళు ఇంత కిందికి ఎలా వచ్చాయని రాయలలో వచ్చిన.
ఏదో వాళ్ళందరూ నన్ను ముందర పంపించి వెనకల నన్ను ఫాలో అవుతున్నారు చూడండి. ఇట్లా వస్తున్న పెద్ద లైన్ వస్తుంది వెనకల. ఎంతమంది ఉన్నారు friends? Wow friends, wow very good. పదండి అమ్మా పాతాళ గంగకు వచ్చేసాం రా బాబు. Belum caves the toughest sight seeing ఏదైనా ఉందంటే ఇదే పాతాళ గంగ. తడిచిపోయారేంట్రా అందరూ? వామ్మో ఎలా ఉన్నారా బాబు అందరూ? ఏంట్రా ఇలా కూర్చున్నారు, జరగండి.
చూడండి ఇక్కడ ఎలా ఉందో వాటర్.
వావ్ మొత్తం అవి భూమి లోపలికి పోతాడు ఇంకా వాటర్ మొత్తం పాత న్యాచురల్గా వస్తాయి వాటర్. ఇదన్నమాట ఫ్రెండ్స్. అరే రండిరా పిల్లలు, ఇక్కడ ఏంట్రా, ఇక్కడ ఏమో లేదురా బాబు, ఫోటో ఆట దిగుదాం రండిరా బాబు.
రండిరా రండి.
బాగుంది ఫ్రెండ్స్, మస్ట్ వచ్చి విజిట్ చేయండి. కానీ కొంచెం
ఎండాకాలం వచ్చినప్పుడు జస్ట్ బాగా అన్ని వ్యూస్ చూడాల్సి వస్తుంది.
వచ్చేస్తుంది.
మీరు ఎండాకాలం వచ్చి రండి అయిపోయింది. బండి లోపల చెట్టు అంతా మంచిగా.
మంచిగా బట్టలు దింపేసుకోవాలి.
మామూలుగా ఉండదు స్పెట్ మాత్రం. పద వెళ్దాం పద, ఇంకా ఉన్నాయి ఇంకా చూసేటివి.
ఇప్పుడే ఇలా తడుస్తున్నాం చెమటతో.
ఏం కాదు ఏం కాదు, దోస్తులతో వస్తుంది మినిమం ఉంటుంది. ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు. తప్పదు ఫ్రెండ్స్, ఇలా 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 ఎక్కుతూ వెళ్ళాల్సిందే. చూసిండ్రా ఎట్లుందో, మామూలుగా లేదురా నాయన.
చాలా డేంజర్గా, చాలా డేంజర్. చూడండి
మా సజ్జుబాయ్ వస్తున్నాడు. ఆహా సుఖాలు కనబడుతున్నాయి.
నేను ఎలా వస్తున్నా.
చూడండి బాబు, చూడండి చూడండి బాబు, ఎలా డేంజర్గా ఉంది, చాలా డేంజర్గా ఉంది.
చూడండి బాబు చూడండి. ఇక్కడ కొంచెం రిలీఫ్ ఉందిరా బాబు. అయితే లేదు.
హెయిర్ వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది.
ఈడేంటి ఈడు చూడు,
ఏ చూస్తాను జాగ్రత్త.
అలాగే ఉంటుందండి బాబు. అరే ఇది ఊడల మరి ఊరా ఇట్లా.
లైట్ అంతా కూడా ఉంది.
ఇక్కడ మొత్తం తడిసిపోయాం ఫ్రెండ్స్.
నాకు ఏదో ఒకటి మామ, జస్ట్ దానికి ఒక నేమ్ పెట్టారంతే.
ఆక్సిజన్ కూడా ఇట్లేదు, ఆక్సిజన్ కూడా ఇట్లేదు.
వచ్చినామా? గాలి
వచ్చేసాంరా నాన్న, మొత్తం తిరుగుతున్నాం ఇలా కంప్లీట్గా తిరిగేస్తున్నాము. కాకపోతే హైట్ ఉండడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది నాకు ఇక్కడ. హైట్ తెచ్చిన ముప్పు తిప్పది ఇది అన్నమాట. గివే గివే ఏడబడితే ఆడ వంగ పడకని చెప్తానండి నీకు, అందుకే.
ఆక్సిజన్ ఎక్కడ దొరకదు, అప్పుడప్పుడు ఇట్లా ఎప్పుడప్పుడు పిలుచుకోవాలా మంచిగా.
ఏం చేస్తున్నారా?
గాలి గాలి పీలుచుకుంటున్నాం.
చలో చలో చలో,
బయట గాలి విలువ తెలియదు.
దిగబడుతుందిరా కాలు. వాయమ్మ, ఇదే నారా నా షూస్ పరిస్థితి. నాకు కూడా వెయిట్ పెరుగుతున్నాయి లోపలికి పోయే కొద్దిగా. డెకరేషన్ చేసుకొని వస్తా ఉన్నాయి లోపలికి పోయే కొద్ది.
అందరూ అలానే ఉన్నాయి.
నీ అమ్మ అసలు లేస్తలేదురా ఇదిగో. ఎంత ట్రై చేసినా లేస్తలేదు.
లోపల టెక్నిక్
చెప్పలే కైసే మరి तूने तू पहुंच कहीं तो भी
మాయా మందిరం.
झुको रे झुको.
అరే ఏముందిరా అసలు ఇదా, మస్తుంది లోపలికి పోయే కొద్ది. మాయా మందిరానికి వచ్చేసాం రా మామ.
నిజంగా మాయ లెక్కన ఉన్నది, చాలా మాయ ఉన్నది, మీరు రాకండి.
మాయా మందిరమా? ఏరా అలా చూస్తున్నావు మీదికి?
చూస్తున్న మాయమ్మ ఏమన్నా మాయాలు గిలా చేసిండ్రా ఏందని
నువ్వు ఉంటే చేసేవాడివే రా ఆ కాలంలో.
నిజంగా మాయ లెక్కన ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటే బాగుంది.
యా దీనా అమ్మ, ఏం మొత్తం స్కూల్ పిల్లలు వచ్చిండ్రు ఫ్రెండ్స్ మొత్తం.
వెళ్తున్నారు.
ఎస్ ఫ్రెండ్స్, ఏడ చూసినా మొత్తం స్కూల్ పిల్లలతో నిండిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా లేదు అసలు. పిచ్చ పిచ్చ ఉన్నారు అంతా. ఒకసారి వస్తూనే ఉంది వస్తూనే ఉంది వస్తూనే ఉంది ఇదంతా. స్టిల్ వెయిటింగ్, మేము ఒక 5 minutes నుండి ఇలాగే వెయిట్ చేస్తూ కూర్చున్నాం. కానీ ఒక్కసారి జనాలు చూడండి ఫ్రెండ్స్, వామ్మో. I think మొత్తం అదే ఉందా ఫ్రెండ్స్. దీని అమ్మ ఆంధ్ర ఒక ఊరూరు మొత్తం మీడికి వచ్చినట్టుందిరా నాయన. ఒక్కరు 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 ఎంతమంది వచ్చారో తెలుసు అసలు, మామూలుగా లేదు అసలు, పిచ్చ పిచ్చ ఉంది.
చాలా మంది వచ్చారు, చాలా మంది. 1000 కన్నా ఎక్కువ ఉన్నారు.
Finally over guys. చెప్పండి రా, ఎలా అనిపించింది రా అందరికి?
మేము పూర్తి చేసుకొని వచ్చేసినాం.
ఎలా అనిపించింది?
బాగుందన్న చాలా మంచిగా ఉంది.
ఎంజాయ్ చేసినారా లేదు అందరు?
ఫుల్
మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి రా అందరికి.
చేసుకోండి రా రే,
చేసుకోండి గాయ్స్, మళ్ళీ కలియు మళ్ళీ రాదు అన్నకి ఫీల్ కావండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. గంట బెల్ పక్కా మర్చిపోకూడదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో మా ఫన్. కలుద్దాం.
చేసుకోండి బ్రో.
ఫైనల్లీ ఎగ్జిట్ అయితే అవుతున్నాం ఫ్రెండ్స్. చాలానే టైం అయిందిరా మామ, లోపలికి వెళ్ళాం కానీ Almost 3 hours అనుకోండి సినిమా, ఒక సినిమా
2.5 hours.
15 to 20 minutes కొంత బోలా.
ఒక మూవీ చూసేంత టైం. కానీ బాగుంది ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఇది ఎంట్రన్స్. సో ఇదన్నమాట సంగతి మన బెలూమ్ కేవ్స్ది. సో ఇంతటితో బ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ బ్లాగ్లో వెళ్దామంటే then bye bye. Please do subscribe. And మీరు కూడా వచ్చి Belum Caves చూడాలనుకుంటే పర్ఫెక్ట్ ప్లానర్స్ ట్రావెల్ కంపెనీ వాళ్ళైతే ప్యాకేజ్ అయితే ఉంది బెలూన్ కేవ్స్ది, వచ్చి అయితే విజిట్ చేయండి. సో ప్యాకేజ్ డీటెయిల్స్ అని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వెళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి గాయ్స్. మళ్ళీ మనం నెక్స్ట్ బ్లాగ్లో వెళ్దామంటే then bye bye, see you.